నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తిక్. ఇవాళ అసెంబ్లీలో తొలి రోజే చాలా హాట్ హాట్గా నడిచింది. ఓ రకం చెప్పాలని తొలి అసెంబ్లీ సమావేశాల్లోనే అపోజిషన్ వర్సెస్ గవర్నమెంట్ చాలా హాట్ హాట్గా నడిచింది. వాస్తవానికి ఇవాళ గవర్నర్ గారి స్పీచ్కి ధన్యవాదాలు చెప్పే తీర్మానం మీద చర్చ నడుస్తూ ఉంది. గవర్నర్ గారి స్పీచ్ మీద నడుస్తున్న చర్చ చాలా హాట్ హాట్గా నడిచింది. కేటీఆర్ గారు గంట పాటు ఇవాళ అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. సహజంగానే ఆయన ఉపన్యాస స్కిల్స్ గురించి ఎవరు కొత్తగా చెప్పవసరం లేదు. చాలా వాగ్దాటి ఉన్నటువంటి నాయకుడు ఆయన. ఆయన ఇలా గట్టిగా మాట్లాడారు. దాదాపు వన్ అవర్ టైం తీసుకొని మరి చాలా గట్టిగా గవర్నమెంట్ని క్వశ్చన్ చేశారు. గవర్నర్ గారి స్పీచ్ని తప్పుపట్టారు ఆయన. గవర్నర్ గారి స్పీచ్ బాగలేదు, దా దివాళ కోరతరంగా ఉంది, కేవలం విమర్శలకే పరిమితమైంది అనేది ఆయన చేసినటువంటి ఆరోపణ. కాకపోతే ఒకటి కేటీఆర్ గారు thanks చెప్పాలి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, ఎందుకంటే తనకి అంత టైం ఇచ్చినందుకు. ఎందుకంటే పాత గతంలో అపోజిషన్ని మాట్లాడనియొద్దు, అపోజిషన్ లేకుండా చేయాలని చెప్పేసి మీరు చేసిన కుట్ర గురించి ఎవరికి తెలియంది కాదు. వాస్తవానికి ఎవరు అపోజిషన్ లీడరే మాట్లాడకూడదు, అసలు అపోజిషనే ఉండకూడదు అని చెప్పేసి మీరు అనుకున్నారు. వాస్తవానికి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరినీ పోలమని మీ పార్టీలోకి తీసుకున్నారు. వాస్తవానికి గతంలో పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేని గెలిచినటువంటి ఎమ్మెల్యేని మీరు మీ పార్టీలో తీసుకున్నారు. ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేని మీ ప్రభుత్వంలో తీసుకున్నారు. వాస్తవానికి గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా అదే పని చేశారు, రెండు వేల పద్దెనిమిదిలోనూ అదే పని చేశారు. కానీ ఇప్పుడు మీకు మంచి టైము, ఆ మొట్టమొదటి సమావేశాల్లోనే అపోజిషన్ బలంగా ఉండాలి, అపోజిషన్ సూచనని ప్రభుత్వం తీసుకోవాలన్నటువంటి కారణాలతోటి రేవంత్ రెడ్డి గారు మీకు గంట టైం ఇచ్చారు. మీరు ఎప్పుడు అపోజిషన్ అంత బలంగా మాట్లాడే అవకాశాన్ని అసెంబ్లీలో ఇవ్వలేదు. కానీ మొట్టమొదటి సమావేశాల్లోనే మీకు అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది, దాన్ని కూడా మీరు బాగా వాడుకున్నారు. కాకపోతే నేను కొన్ని పాయింట్స్ మీకు అబ్జర్వ్ చేసేది ఏంటంటే, ముప్పై నిమిషాలు యాభై ఐదేళ్ల పరిపాలన అంటూ కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగు అంటే తెలంగాణ రాకముందు కాంగ్రెస్ పరిపాలనని ఉద్దేశించి మీరు మాట్లాడుతూ ఒక అర్ధగంట సేపు టైం వేస్ట్ చేశారైతే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది అనవసరమైన చర్చ అని నేను అనుకుంటున్నాను. గవర్నర్ గారి స్పీచ్ రెండు వేల పద్నాలుగు నుంచే స్టార్ట్ అయింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగాల్సి ఉంది అనేది గవర్నర్ గారి స్పీచ్లో ఉంది. కాబట్టి దాని మీద మీరు మాట్లాడితే చాలా బాగుండేది. ఎందుకంటే గవర్నర్ గారి స్పీచ్ మీద మాట్లాడే చర్చ సమయం కాబట్టి అది అన ఆ చర్చకే పరిమితం అయితే పోయేది. రెండు వేల పద్నాలుగు ముందు అనవసరమైన చర్చలు మీరు లేవనెత్తారు. సరే, ఒకవేళ రెండు వేల పద్నాలుగు ముందు చర్చనే మాట్లాడాల్సుకుంటే కొన్ని ప్రశ్నలు మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే రెండు వేల నాలుగులో మీరు కాంగ్రెస్తో కలిసి ఎన్నికల పొత్తులో భాగంగా ఆ రోజు పోటీ చేసి యూపీఏ వన్లో మీరు చేరారు. ఆ రోజు కేసీఆర్ గారు కేంద్ర మంత్రిగా చేరారు, హరీష్ రావు గారు ఆ రోజు ఎమ్మెల్యే కూడా కాదు కానీ రాష్ట్ర మంత్రిగా చేరారు ఆయన. మరి కాంగ్రెస్ ప్రభుత్వం దేశానికి రాష్ట్రానికి అన్యాయం చేసే పార్టీ అయ్యి ఉంటే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో మీరు ఎందుకు ట్రావెల్ అయ్యారు, ఎందుకు పొత్తు పెట్టుకున్నారు, ఎందుకు ప్రభుత్వంలో చేరారు? తర్వాత రెండు వేల తొమ్మిదిలో టీడీపీతో కూడా పొత్తు పెట్టుకున్నారు. వాస్తవానికి కేటీఆర్ గారు మొట్టమొదటి అసెంబ్లీ గెలిచిన సిరిసిల్ల నుంచి ఆ టీడీపీతో పొత్తులో భాగంగానే సిరిసిల్ల నుంచి ఆయన గెలిచారు వాస్తవానికి. మరి ఎందుకు ఆ రోజు టీడీపీతో మీరు పొత్తు పెట్టుకున్నారు? ఆ టీడీపీ కనుక ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు అన్యాయం చేసే పార్టీ అని మీరు భావించుంటే ఆ రోజు టీడీపీతో మీరు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? అంటే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా కేవలం వారు చేసినటువంటి పరిపాలన ఏమీ లేదు, వాళ్ళంతా రాష్ట్రాన్ని దేశాన్ని దివాలా కోరతనంగా పరిపాలించారు అని చెప్పేసి మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. వాస్తవానికి ఆ పార్టీలతో మీరు ట్రావెల్ అయ్యారు, ఆ రాష్ట్ర ఆ రోజు ప్రభుత్వాలు మీరు భాగస్వాములు అయ్యారు. అప్పుడు ఆ ప్రభుత్వాల గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. రెండోది అది అనవసరం చర్చ కూడా వాస్తవానికి. ఆ చర్చ పోతే ఇవన్నిటికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది కేటీఆర్ గారు. ఇది అనవసరమైన చర్చ కూడా. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చిన తర్వాత మీకు రెండుసార్లు అధికారం ఇచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో ఏం చేశారు, గవర్నర్ గారి స్పీచ్లో మీరు ఏం చేయలేదు అన్నదానికి మీ సమాధానం ఏంటి, విద్యుత్ శాఖలో మీ సమాధానం ఏంటి, దానికి సరే కొంత చెప్పుకునే ప్రయత్నం చేశారు. వాస్తవానికి విద్యుత్ శాఖలో వాళ్ళు తీసుకొచ్చిన సంస్కరణలు, విద్యుత్ ఉత్పత్తికి వాళ్ళు తీసుకున్న చర్యలు, తర్వాత సబ్స్టేషన్లు పెంచటాలు, ఇవన్నీ కేటీఆర్ గారు తన ఉపన్యాసంలో బాగా చెప్పారు. కానీ ఎనభై ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఏదైతే గవర్నర్ గారి స్పీచ్లో ఉందో ఆ అప్పుకు సంబంధించిన లెక్కలు ఆయన చెప్పలేదు. వాస్తవాన్ని నేను కూడా గతంలో చాలాసార్లు ప్రశ్నిస్తూ వచ్చాను. వాస్తవంగా జర్నలిస్ట్గా నేను ప్రశ్నిస్తూ వచ్చాను. వాస్తవానికి ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు ఎందుకు ఎందుకు కేవలం పన్నెండు వేల కోట్ల రూపాయలే కదా మీరు రైతులకు ఉచిత విద్యుత్ కింద ఇచ్చింది, ముప్పై వేల కోట్ల రూపాయలు మీరు ఏదో కరెంటు బిల్లు కట్టలేదు అది కట్టలేదు అని చెప్పేసి దానికోసం అప్పు అయినట్టు చూపించారు అధికారులు. సరే ముప్పై ప్లస్ పన్నెండు నలభై రెండు వేల కోట్లే కదా, మరి ఎనభై ఒక్క వేల కోట్లు అప్పు ఎందుకైంది, మిగతా డబ్బు ఏమైపోయిందని చెప్పేసి ప్రశ్నించాను. ఆ దానికి కేటీఆర్ గారు సమాధానం ఇవ్వలేదు. కేవలం వాళ్ళు తీసుకున్నటువంటి విద్యుత్ ప్రాజెక్టులు, వాళ్ళు తీసుకొచ్చిన విద్యుత్ ఉత్పత్తి చర్యలు మాత్రమే చెప్పారు. కానీ అప్పు గురించి, అప్పుకు సంబంధించిన లెక్కల గురించి చెప్పలేదు. కాకపోతే సివిల్ సప్లైస్లో లెక్కల గురించి మాత్రం ఆయన క్లారిటీ ఇచ్చారు. ముప్పై ఆరు యాభై ఆరు వేల కోట్ల అని గవర్నర్ స్పీచ్లో ఏదైతే ఉందో అప్పు తప్పు, కేవలం ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు ఉంటుంది. ఎందుకంటే ముప్పై వేల కోట్ల రూపాయల సరుకు ఆల్రెడీ సివిల్ సప్లైస్ దగ్గర ఉంది కాబట్టి దాన్ని చూపించలేదు. దీన్ని చూపించుంటే ఎక్కువ ఉండేది, దాన్ని చూపించకుండా కేవలం అప్పునే చూపించారన్నారు. అప్పు అని చెప్పింది రేవంత్ రెడ్డి గారు కాదు కేటీఆర్ గారు. అధికారులు అఫీషియల్గా ఇచ్చిన లెక్కల ఆధారంగా గవర్నర్ గారి స్పీచ్లో పొందుపరచడం జరిగింది, గవర్నర్ గారు చెప్పడం జరిగింది. అది మీ గవర్నమెంట్లో ఆల్రెడీ పనిచేసిన అధికారులు ఇచ్చినటువంటి అప్పుల లెక్కల ప్రకారమే అప్పులను పొందుపరచడం జరిగింది. అది లేదని బుకాయిస్తే కలిసేది కాదు. వాస్తవానికి యాభై ఆరు వేల కోట్ల రూపాయలు సివిల్ సప్లైస్లో అప్పు ఉందనేటువంటిది అధికారులు చెప్పినటువంటి మాట. దానికి అప్పు ఎందుకు అయిందో చెప్తే బాగుండేది తప్ప అప్పు లేదని చెప్తే అధికారులను తప్పట్టట్టు ఉంటుంది. మరి అధికారులను పెట్టింది కూడా మీరే వాస్తవానికి. గంగూరు కమలాకర్ గారు మొన్నటిదాకా దాని మంత్రిగా కూడా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పాత తెలంగాణ వాదం, ఇప్పుడు మీరు బీఆర్ఎస్ టీఆర్ఎస్ కాదు కేటీఆర్ గారు, తెలంగాణ వాదం, తెలంగాణ చర్చ, తెలంగాణ పోరాటం, దాన్ని ఇంకా మీరు ఎన్నాళ్ళు చెప్పుకుంటూ వస్తారు, ఎన్నాళ్ళు దాని గురించి మాట్లాడుకుంటూ వస్తారు. ఆ మాటకు వచ్చేస్తే ఇప్పుడు మీరు మీతో మంత్రులుగా ఉన్నటువంటి మొన్నటిదాకా మంత్రులుగా ఉన్నటువంటి తలసాని శ్రీనివాసరావు గారు తెలంగాణ ఉద్యమంలో ఉన్నవేత్త, గంగూరు కమలాకర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఉన్నవేత్త, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో మీకు మంత్రిగా పనిచేశారు, ఇప్పుడు కాంగ్రెస్లో మంత్రిగా కూడా ఉన్నారు, ఆయన ఏ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఇవన్నీ మీరు సగం మంది జిల్లాకు ఎర్రబెల్లి దయాకర్రావు గారు, జిల్లాకు ఒక మంత్రిని చెప్తా నేను, జోగు రామన్న గారు, వీళ్ళంతా టీడీపీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి వ్యక్తులు. ఇలా ఆ పార్టీని మీరు విమర్శిస్తున్నారు. అక్కడ ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీ తరఫున ఫైట్ చేసినటువంటి వ్యక్తులు, మరి తెలంగాణకు అన్యాయం జరుగునుంటే వాళ్ళు కూడా అన్యాయం చేసినట్టే కదా. అన్యాయం చేసిన వ్యక్తులను తీసుకొచ్చి మీరు మంత్రివర్గం ఎట్టబెట్టుకున్నారు, తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించిన వ్యక్తులను తీసుకొచ్చి ఎలా మంత్రివర్గంలో పెట్టుకున్నారు? ఇప్పుడు అదంతా అనవసరమైన చర్చ కేటీఆర్ గారు, దీనికి ఎక్కువ టైం మీరు కేటాయించారు. ఈ ప్రశ్నలన్నిటికీ ఈ ఈ ఈ పాయింట్కే మీరు వస్తే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది వాస్తవానికి. సరే ఇదంతా పక్కన పెట్టండి. కానీ ఒకటి మీరు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మరోసారి thanks చెప్పాలి. ఎందుకంటే మీరు అసెంబ్లీలో మాట్లాడే టైం ఇవ్వటం మాత్రమే కాదు, అసెంబ్లీలో మాట్లాడనివ్వకపోయినా, అసెంబ్లీలో ఏదైనా పాయింట్ మర్చిపోయినా మీరు ధర్నా చౌక్ పోయి మళ్ళీ ధర్నా చేసుకోవచ్చు. ధర్నా చౌక్ను ఓపెన్ చేశారు తెలంగాణలో. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాకముందు ధర్నా చౌక్ ఉండేది. తెలంగాణ ఉద్యమం అంతా ఇందిరా పార్క్ దగ్గర ఉన్న ధర్నా చౌక్లోనే జరిగింది. వాస్తవానికి ధర్నా చౌక్ కేంద్రంగానే తెలంగాణ ఉద్యమం జరిగింది. కానీ ఆ ధర్నా చౌక్ని తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలు ధర్నాలు చేయడానికి వీల్లేదు, ప్రజా సమస్యల మీద యుద్ధం చేయడానికి వీల్లేదు అని చెప్పేసి ఆ ధర్నా చౌక్ను మూసేయడం జరిగింది. తెలంగాణ జేఏసీ చైర్మన్ కోదండరామ్ గారిని ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో కీలకంగా భావించినటువంటి వ్యక్తి, పోరాడినటువంటి వ్యక్తి, ఆయన్ని కూడా ప్రజా సమస్యల మీద యుద్ధం చేయనీయకుండా ఇంటికాడే తలుపులో బాగొట్టి అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు చేసినటువంటి విషయం ఊరు మర్చిపోలేరు తెలంగాణ ప్రజలు ఇంకా కూడా. అందుకనే మీకు ఈ తీర్పు ఇచ్చారు వాస్తవానికి. ఇంకోటి ఏంటంటే, సరే ఇప్పుడు ధర్నా చౌక్ ఓపెన్ చేశారు, మీరు ఖచ్చితంగా ఫైట్ చేయొచ్చు ధర్నా చౌక్ పోయి ప్రజా సమస్యల మీద. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రజా సమస్యల మీద, ఏదైతే అధికారంలో రావడానికి కారణమైనటువంటి హామీలు ఉన్నాయో రెండు లక్షల రుణమాఫీ కానీ ఉద్యోగాలు కానీ ఇట్లాంటి అంశాల మీద ఖచ్చితంగా ప్రభుత్వం చేయకపోతే మీరు ధర్నా చౌక్ పోయి ఫైట్ చేసుకునే అవకాశం ఉంది, ఫైట్ చేయొచ్చు. రెండోది ఇంకొక మాట ధర్నా చౌక్ గురించి మాట్లాడుతున్నా కాబట్టి ఒక పాయింట్ గుర్తొచ్చింది చెప్తున్నా మీకు. వాస్తవం ధర్నా చౌక్ని ప్రజా సమస్య మీద వేరే పార్టీలు ఆందోళన చేయకుండా, ప్రజా సంఘాలు ఆందోళన చేయకుండా మూసేశారు. కానీ కేటీఆర్ గారు బీజేపీ మీద ధాన్యం కొనుగోలు విషయంలో ఆందోళన చేయడానికి మాత్రం ధర్నా చౌక్ను ఉపయోగించుకున్నారు. అంటే ఇందిరా పార్క్ను ఉపయోగించుకున్నారు. ఇందిరా పార్క్ దగ్గరే కేసీఆర్ గారు నిరసన దీక్ష కొనసాగించారు. ఒకరోజు ఒకరోజు దీక్ష కొనసాగించారు. అంటే వాళ్ళు ఫైట్ చేసి ఇందిరా పార్క్ దగ్గర వేరే వాళ్ళు ఎవరు ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి ధర్నా చేయకూడదని కేసీఆర్ గారి పాలసీ ఇది మరి ఎట్లా సరైందో నాకు తెలియదు అప్పుడు ప్రభుత్వంలో. సరే ఏదేమైనా ఇప్పుడు మీతో సహా ఎవరైనా సరే ఇందిరా పార్క్ దగ్గర ఉన్న ధర్నా చౌక్లో ధర్నాలు చేయొచ్చు, ఆందోళన చేయొచ్చు, ప్రజా సమస్యల మీద ప్రశ్నించవచ్చు. కాబట్టి ఆ దాన్ని కూడా మీరు ఉపయోగించుకోండి. అసెంబ్లీలో ఎంత గట్టిగా ఫైట్ చేశారో గట్టిగా ఫైట్ చేశారు. వాస్తవానికి మీ ఉపన్యాసం గురించి కొత్తగా ఎవరికి మీకు మార్కులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు మంచి ఉపన్యాసకర్త, మీకు ఎలివేషన్ కూడా బాగా దక్కుతుంది. హరీష్ రావు గారి కంటే ఎక్కువ ఎలివేషన్ దక్కుతుంది వాస్తవానికి. ఎందుకంటే మీకు హరీష్ రావు గారికి మధ్య అపోజిషన్ ఫైట్ నడుస్తున్న విషయం అందరికీ తెలుసు వాస్తవానికి. కానీ అపోజిషన్ లీడర్గా కేసీఆర్ గారు ఉన్నారు, కానీ ఆయన అలా అసెంబ్లీకి రాలేని పరిస్థితులు ఉండగా రాలేదు. డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి కడియం శ్రీ గారికి గారికి పల్లా రాజేశ్వర రెడ్డి గారికి టైం ఇస్తారనుకున్నాను. కానీ వాళ్ళకంటే వాళ్ళని పక్కన పెట్టి మీరు టైం తీసుకున్నారు. ఎందుకంటే మీరు కోరుకుంటున్నారు అపోజిషన్ లీడర్గా నేను ఎలివేషన్ కావాలని మీరు కోరుకున్నారు కాబట్టి మీరే టైం తీసుకున్నారు, వాళ్ళని పక్కన పెట్టేశారు. సరే ఎనీవే మీ పార్టీ ఇష్టం, మీరు ఎవరు మాట్లాడుకోవాలో, మీ పార్టీకి ఇచ్చిన టైంలో ఎవరు దాన్ని కౌంటర్ చేయాలో అంతా మీ ఇష్టం కాబట్టి సహజంగానే మీరే ముందు ఉంటారు, వేరే వాళ్ళని పక్కన పెట్టేస్తారు కాబట్టి సరే మీరు మాట్లాడేశారు. కానీ గంట టైం ఇచ్చినందుకు మీరు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పాలి. అలానే అసెంబ్లీ లోపల టైం ఇచ్చినందుకు, అసెంబ్లీ బయట పోరాడే టైం ఇచ్చినందుకు, అంటే పోరాడే అవకాశం కల్పించినందుకు ధర్నా చౌక్ దగ్గర దానికి కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీరు ధన్యవాదాలు చెప్పాలి. కాకపోతే నేను చెప్పింది ఏంటంటే ఇదే అర్థవంతమైన చర్చలు లెక్కలతో సహా ప్రతి అసెంబ్లీ సమావేశాల్లో జరగాలి. వ్యక్తిగత దూషణలు లేకుండా కేవలం సబ్జెక్ట్ చర్చల మీద అసెంబ్లీ జరగాలని చెప్పేసి ఒక జర్నలిస్ట్గా నేను కోరుకుంటున్నాను.
కాకపోతే కొంత డీవియేషన్ అయింది, కానీ కొంత సరే సబ్జెక్ట్ చెప్పారు. గవర్నర్ గారి స్పీచ్ని తప్పు పట్టారు. సహజంగా అపోజిషన్ వాళ్ళకి ఆ హక్కు ఉంటుంది, స్పీచ్ని తప్పు పట్టే హక్కు ఉంటుంది. వాళ్ళు ఏం చేసామో పది సంవత్సరాల కాలం చెప్పుకునే హక్కు ఉంటుంది, ఏం చేయాలో ప్రభుత్వాన్ని అడిగే హక్కు ఉంటుంది. ఆ హక్కును కూడా కొంత ఉపయోగించుకున్నారు. అసలు కొంత డీవియేషన్ అయినా కొంత ఉపయోగించుకున్నారు. అందుకు కేటీఆర్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమయం ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. Thanks. సబ్జెక్టులో అసలు తెలంగాణ అసెంబ్లీ జరుగుతున్నందుకు మనంతో సంతోషించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇదే వేవ్తో, ఇదే పద్ధతిలో ప్రతి చర్చ జరగాలి, అర్థవంతంగా జరగాలి, వ్యక్తిగత దూషణ లేకుండా, వ్యక్తిగత పోట్లాడాలు లేకుండా ఒక సబ్జెక్ట్ చర్చలు జరగాలి. ప్రజా సమస్యలకు ఒక కంక్లూజన్స్ రావాలి, చట్టాలు ప్రజల వేదికగా ఉండాలి, ప్రజల సమస్యల వేదికగా ఉండాలని చెప్పేసి నేనైతే బలంగా కోరుకుంటున్నాను. Thank you.